పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. మరియ మాత పూజిత మాసము మే నెల ఆరవ దినము. దేవాలయమునందు మరియమ్మ గారు. మొదటిది, మరియమ్మ గారు దేవాలయమున సర్వేశ్వరుని ప్రియపరచెను. రెండవది, సర్వేశ్వరుని యందే తన ధ్యానముంచెను. మూడవది, దేవుని మహిమార్థము మాత్రమే పనులు చేయుచుండెను. మొదటిది, మరియమ్మ గారు చిన్ననాటి నుండి దేవాలయమందు సేవలు చేయుచుండెను. దేవాలయమనునది దేవునికి మాత్రము పూజలు సేవలు చేసేడు పవిత్ర ఆలయమని భావించి మిక్కిలి భక్తులు భయభక్తులతో నచ్చట మెలుగుచు దేవుని ప్రియపరచుచుండెను. మరియమ్మ గారు ఉదయకాల సూర్యుని వలె తన పుణ్యక్రియలయందు దినదినాభృ దినదినాభివృద్ధి చెందుచుండెను. ఆమెలో దైవ ప్రేమ, శాంత స్వభావము, వినయ విధేయత మొదలగు పుణ్యములు వికసించి వర్ధిల్లుచుండెను. మరియమాత యొక్క సుమాతృకను మనము అనుసరింప ప్రయత్నింప ప్రయత్నించవలయను. దైవ సేవకు అంకితమయ్యే అదృష్టం అందరికీ లభింపకపోవచ్చును. కానీ మనమే స్థితిలో ఉన్నను, ఏ అంతస్తులోనున్నను దైవాజ్ఞలకు లోబడి ధర్మ మార్గమున జీవించుట మన బాధ్యతగా తెలిసి మసలుకొనవలెను. అట్టి బాధ్యతను మనము ఎంతవరకు నెరవేర్చితమని ఆత్మపరీక్ష చేసుకొనవలెను. రెండవది, మరియమ్మ గారు దేవాలయంలో ప్రవేశించి బయటికి వచ్చు వరకు దైవ ధ్యానమందే కాలమును వినియోగించెను. దైవ రహస్యములు ధ్యానించుటలోను దేవునితో మనసు విప్పి సంభాషించుటలోను ఆనంద పరవశురాలై సర్వేశ్వరునితో నైక్యమైపోవుచుండెను. ఆయన సాని సన్నిధానమున మహాపవిత్రమైనది, ఆయన ధ్యానము మహా ఆనందమైనదని మరియమాత గ్రహించినది. ఎల్లప్పుడూ దేవుని సాని సన్నిధానములోనున్నామని భావించువారు పాపము చేయ తెగించజాలరు అను సత్యమును మరియమాతను చూచి మనము నేర్చుకొనదగు దగును. మూడవది, మరియమ్మ గారు దేవాలయంలో తాను చేయు పనులన్నిటినీ దేవుని మహిమార్థమై చేయుచుండెను. దేవుడు అనుగ్రహించిన సమయమును వృధా చేయుట నేరమని తలంచెను. ఏ పని చేయక ఆమె క్షణమైనను గడిపినది కాదు. నిరంతరము జపించుటే జపించుట ఆమె అలవాటుగా చేసుకొనెను. పని పాటలు, వేద గ్రంథము పఠనము, చేతి పనులు, దైవ చింతన ఇవి అన్నీ జపముగా భావించి దేవునికి సమర్పించి దేవుడు ఆమెకు ప్రసాదించిన ప్రతి ప్రజ్ఞను, సమర్థతను తన ప్రవర్తనలో సద్వినియోగపరిచి దేవునికి సమర్పించి ఆత్మానందమును పొందెను. ఆమె సమర్థతను తన ప్రవర్తనలో సద్వినియోగపరిచి దేవునికి సమర్పించి ఆత్మానందమును పొందెను. ఆమె సత్ప్రవర్తనము ఆమెలోని సద్గుణ సంపత్తికి అద్దం పట్టినవి. దేవుడు మనకేమి దయచేసి ఉన్ననను రూపము, వర్ణము, విద్య, ధనము, అధికారము, అంతస్తు, వయస్సు, మనస్సు మొదలైనవి కలిగినను అవి మన గర్వకారణములు కాదు, మన యోగ్యత సిద్ధములుగావు. అవన్నీ దేవుని ప్రియపరచుటకు, మహిమపరచుటకు, ఆయన సేవలు చేయుటకు మాత్రమేనను వినమ్ర భావము కలిగి ఉండవలెనని మరియమాత మనకు నేర్ నేర్పుచున్నది. మన ప్రవర్తన దేవుని మహిమపరచునదై యుండునట్లు దారి చూపమని మరియమాతను వేడుకొందము. అద్భుతము. మరియమ్మ గారికి గల అనేక బిరుదులలో పాపాత్ములకు శరణము అనునది ఒకటి. ఎంతటి పాపి అయినను మరియమాతపై నమ్మకముతో ప్రార్థించినచో ఆమె అతనిని కరి కనికరించి సహాయపడి బాగుపరచునని ఈ క్రింది ఈ క్రింద చెప్పబడు అద్భుతము ద్వారా తెలియను. పూర్వము ఈజిప్టు దేశంలో మరియా అను పేరుగల ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక పాపపు పనులకు బానిస అయి చెడిపోయెను. తను తన పన్నెండవ ఏట ఏట తన పన్నెండవ ఏటనే తల్లిదండ్రుల మాట వినక వారిని వదిలి తన ఇష్ట ప్రకారము జీవింపసాగినది. ఈజిప్టులో అలెగ్జాండ్రియా అనునది ఒక పెద్ద పట్టణము. పన్నెండేండ్ల మరియా ఆ పెద్ద పట్టణమును చేరెను. అచట విల్ విలాసములన్నీ చూచెను. ఆ విలాసములు ఆమె వయసును లోబర్చుకొన్నవి. పదిహేడేండ్ల పాప పాపపు పన్నీరులో జలకములాడి దేవునికి కడుదూరమై దైవ ఇష్ట ప్రసాద స్థితిని పోగొట్టుకొని ఆత్మను పూర్తిగా పిశాచానికి బానిసగా చేసెను. ఆ రోజులలో తిరుస్లీవ పండుగను కొనియాడుటకు అలెగ్జాండ్రియా పట్టణము నుండి అనేకులు జెరూసలేము నగరమునకు పోవుచుండెడివారు. ఆ ఏడాది తిరుస్లీవ పండుగకు తను కూడా పోవలెనని మరియా ఉద్దేశించెను. ప్రయాణికులందరితో పాటు తనును ఓడనెక్కెను. పరిశుద్ధ పట్టణమునకు పయనించుచున్నాను అని తలంపైనను భయమైనను మిసిడి వయసున మరియకు కలగలేదు. ఓడలోనే సిగ్గు విడిచి నోట చెప్పుటకు కూడా వీలు కాని పాపపు రొంపిలో మునిగిపోయెను. అయినను పండుగ రోజున అందరితో పాటు మరియ కూడా తిరుస్లీవను ముద్దిడుకొనుటకు దేవాలయమునకు వెళ్ళినది. దేవాలయము వాకిలి సమీపింపగానే ఒక తెలియని హస్తమొకటి మరియను వెలుప లోనికి వెళ్లకుండా అడ్డగించినది.
కాని మరియ ఆ హస్తమును బలవంతమున ప్రక్కకు నెట్టి లోనికి బోవ ప్రయత్నించెను. కాని లాభము లేకపోయినది. ఆ హస్తము బలవంతముగా ఆమెను దూరముగా నెట్టివేసెను. అంతటా మరియ మనసున పశ్చాత్తాపమును మెరుపు మెరిసినది. దేవాలయమున ప్రవేశించుటకు అందరి వలె నేను అర్హురాలను కాను. నేను అందరికన్నను మిక్కిలి పాపాత్మురాలను. ఈ పట్టణ వాసులలోని కాని ఇచ్చట చేరిన వారిలో గాని నా ఎంతటి పా పాపి లేడు. కావుననే ఆ దైవ హస్తము నన్ను లోనికి పోనివ్వలేదు. ఇది నేను చేసిన పాపములకు శిక్ష అని మనసు కరిగి ప్రక్కకు వెళ్ళి కన్నీరు కార్చుచు తన పాప జీవితమును మననము చేసుకొని బహుగా దుఃఖించినది. కొంతసేపు ఏడ్చి ఏడ్చి తలపైకి ఎత్తి చూడగా ఎదుట గోడపై మరియమ్మ గారి పటము కనపడెను. అంతటా మరియ మోకాళ్ళపై పడి బావురమని ఏడ్చుచు మరియమాతను ప్రార్థించెను. తల్లి మరియమాత, పాపులకు శరణమని నిన్ను జనులు చెప్పుదురు గదా, నన్ను కరుణించుము. సర్వేశ్వరుడు నా ఘోర పాపములను మన్నించునట్లు నా కొరకు వేడుకొనమని మిమ్ము బ్రతిమాలుచున్నాను. ఈ దేవాలయమున ప్రవేశించి క్రీస్తు ప్రభు మోసిన ఆ స్లీవను నేను ముద్దాడుకొను భాగ్యమును దయచేయుము. ఈ దినము మొదలు నా పాపముల కొరకు కఠిన తపస్సు చేసి నా పాపములకు తగిన పరిహారము చెల్లింతును అని ప్రార్థించెను. ఆమె మనస్సునందేదో తెలియని అనుభూతిని కలిగినది. మనసు తేలికైనది. మరియమాతపై నుంచిన నమ్మకము ధైర్యమునిచ్చినది. వెంటనే లేచి దేవాలయమున ప్రవేశింప పరిగెత్తెను. ఏ హస్తమును ఆమెను అడ్డగింపలేదు. లోపలికి వెళ్ళి క్రీస్తు ప్రభు మరణించిన స్లీవం రానును మిక్కిలి ప్రేమతోనూ భక్తితోనూ ముద్దాడుకొని నమస్కరించినది. దేవుని ప్రేమకు తను పాత్రురాలైనదని తనతోనెవ్వరూ పలికినట్లుండెను. తిరిగి తనకు తెలియకనే తెలియకనే కనుల నుండి నీరు కాలువలై ప్రవహించినది. ఎంతటి పాపాత్ములైనను దేవుడు ప్రేమించి దరి చేర్చునన్న నమ్మకము తనలో కుదిరినది. అక్కడ నుండి లేచి తిరిగి మరియమాత పటము వద్దకు వచ్చి, కృపగల తల్లి, పాపి అయిన నా మొరను ఆలకించి నాకు మీ హస్తబలమును దయచేసితిరి. మీ హస్తబలమే దేవాలయమున నన్ను అడ్డగించిన హస్తమును కరిగించి వేసినది. మీ కరుణ కటాక్షముల వలన నేను నా సర్వేశ్వరుని తిరిగి చూడగలిగితిని. సర్వేశ్వరునికి నేనిచ్చిన వాగ్దానమును నెరవేర్చుకొనుటకు నేడే ప్రారంభము చేయ మనసు కలిగి ఉన్నాను. నా కన్నులు తెరిపించి నన్ను ధన్యురాలను చేసితిరి. మీ ఇష్టం వచ్చిన స్థలమునకు నన్ను తీసుకొని పొమ్ము. అచట నేను నా పాప పరిహారమునకై తపస్సు చేయ నాశించుచున్నాను. దయగా దయగానున్నమని ప్రార్థించెను.
సమయమున తన హృదయమునెవరో తట్టి చెప్పినట్లుగా మరియ కొంతసేపు మౌనముగా విను వినెను. ఆ స్వరము ఆమెతో, నీవు జోర్దాను నది దాటి ఆవలికి పొమ్ము, అచట నీ మనసుకు శాంతి సంతోషములు లభించును అని పలికెను. ముందు వెనకాల నుంచి ఆలోచింపక ఆలస్యం చేయక దేవమాతను ప్రార్థించుకొని లేచి జోర్దాను నది వైపుకు బయలుదేరెను. జోర్దాను ఒడ్డున పునీత స్నాపక అరుళప్ప గారి గుడి ఉండెను. మరియ ఆ గుడిలో ప్రవేశించి అచట జరుగు పూజను చూచి దివ్య సప్రసాదమును లోకొనెను. జోర్దాను నదిని దాటి ఆవలకు బోయెను. అది అంతయు భయంకర అరణ్యము. అందు మరియ దేవునికిచ్చిన వాగ్దానం ప్రకారము తపస్సు చేయ మొదలెడెను. నలభై ఏడేండ్లు కఠినమైన ఘోర తపస్సు చేసెను. కాని పదునేడు సంవత్సరముల వరకు పిశాచి మరియను శోధించుచునే వచ్చెను. మరియ పిశాచికి లొంగలేదు. శోధనలు తను బాధించి కలతపరిచినప్పుడు ఆమె మరియమాతపై గట్టి నమ్మకముంచి విడువక ప్రార్థించెను. ఆమె సహాయమున పిశాచి శోధనలను జయించుచూ వచ్చెను. తుదకు మరియ మనసుకు అనిర్వచనీయమైన శాంతి సుఖ సంతోషములు కలిగెను. జ్ఞానశత్రువులతో తాను తాను చేసిన సమరమందు నిత్యము దేవదూతను దేవమాతను వేడుకొనుచు ఆమె సమయము వలన ఆమె సహాయం వలన వాటిపై విజయం సాధించెను. మరియమాత అట్టి పాపిని ఆదరించి రక్షించెను. పాపి అయిన మరియ తాను చనిపోవుటకు ముందు తన చరిత్రను ఒక తపోధనుడ అయిన వానికి వివరించి చెప్పి తన కొరకు సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని అతనిని కోరుకొన్నది. క్రీస్తు సహోదరులారా క్రీస్తు సోదరులారా, ఎంతటి పాపిలైనను మరియమాత మనసు మార్చి దేవుని దీవెనకు పాత్రునిగా చేయునని పాపాత్ములకు శరణమైన ఆ మాతను వేడుకొందుము. జపము. నా రక్షకుని తల్లి, పాపులకు శరణమా, నా మీద దయగా నుండుము. అనేక పాపములు చేసి దేవునికి ద్రోహినైతిని. పశ్చాత్తాప హృదయ హృదయుడినై నేడు నీ పాద సన్నిధి చేరిన నా మీద దయగా నుండమని ప్రార్థించుచున్నాను. నీ కృపకు నేను అనర్హుడను కాను, అయినను నీ విడువనని నమ్మి ప్రార్థించుచున్నాను. సకల మోక్షము సకల మోక్షవాసుల రాజ్ఞి, నేను లెక్కలేని పాపములు చేసిన వాడను. సర్వేశ్వరుని కృపా కటాక్షముల ప్రాప్తుడను. దేవుని నుండి అనేక వరములు పొందగల దా దానవు నీవే. నాపై దయచూపి నా కొరకు సర్వేశ్వరుని ప్రార్థించమని మిమ్ము వేడుకొనుచున్నాను. నా పాప మార్గములను విడిచిపెట్టి జాగారు జాగరూకుడనై నా రక్షణమును వెదుకుటకు నాకు మీ సహాయము ఎల్లవేళలా అందించమని అర్థించుచున్న నాపై కరుణించుము. ఆమెన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయ దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకుని మీ సముఖములో నిలిచియున్నాను. మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయిన వినునోదరించండి. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.